హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారన్నది నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. నా పేరు Devi Ramana, welcome back to our channel. Edi Na Diary. ఈరోజు మార్నింగ్ కొద్దిగా తొందరగా పని అయిపోయిందన్నమాట. తొందరగా పని అయిపోయిందని చెప్పేసి స్నానం చేసి వెంటనే దీపం అయితే పెట్టుకోలేను, ఎందుకంటే పిల్లలు ఉన్నారు. నేను స్నానం చేసి దీపం పెట్టే హడావిడిలో పడ్డానంటే మళ్ళీ వాళ్ళకి టిఫిన్ ఇది లేట్ అయిపోతుందన్నమాట. ఒక 1 అవర్ దొరికింది. 1 అవర్లో స్నానం చేసి దీపం పెట్టడం అంటే చేయలేను అంత గబగబా. సో కొద్దిగా పెండింగ్ పనులు ఉన్నాయి. ఏంటంటే సరుకులు తెచ్చుకున్నాను. ఆ సరుకులు ఎప్పుడు కూడా నేను ఇలా వేయించేసి పెట్టుకుంటాను అన్నమాట. పల్లీలు, పుట్నాలు, అలాగే గోధుమ నూక, చిన్న నూక, ఉప్మా రవ్వ, అలాగే గోధుమ నూక, ఇవన్నీ వేయించుకుంటూ ఉంటానన్నమాట. ఏవైతే వేయించి మనం వాడతాం కదా వంటకి, అవన్నీ కూడా వేయించుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. అవి అయిపోయేదాకా కూడా పురుగు పట్టడం, పాడవ్వడం లాంటివి ఏమీ జరగదు. అయిపోయేదాకా బాగుంటుంది అని చెప్పేసి వేయించేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాను కొద్దిగా చల్లగా అయిన తర్వాత. సో ఇక్కడ పని చేసుకుంటూ ఉంటే మా ఆయన వచ్చి నాతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడే కాదు ఎప్పుడూ అంతే, ఎప్పుడు కూడా ఒకదాన్నే ఉండనివ్వరు అనమాట. అలా వెనకాల ఉంటూ ఉంటారు. నాకు కూడా భలే సరదాగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ముందు రూమ్లో లేదా మధ్య రూమ్లో కూర్చొని పోయారనుకోండి, పిలుస్తూ ఉంటాను, వచ్చి ఇక్కడ కూర్చొని నాతో మాట్లాడొచ్చు కదా, పని చేసుకుంటా ఉన్నాను, ఒక్కదాన్ని బోర్ కొడుతుంది అంటే వచ్చి మాట్లాడతారనమాట చక్కగా కూర్చొని. ఆ టీవీ ఉంది అంటే పేరుకే ఉంది, ఆ టీవీ పిల్లలకి ఉన్నట్లు అనమాట. ఎంతసేపు వాళ్ళు చూడటమే కానీ ఒకసారి కూడా మమ్మల్ని అసలు చూడనివ్వరు. దీర్ఘాలు రాగాలు తీస్తూ ఉంటారనమాట టీవీ రిమోట్ కానీ మేము పట్టుకున్నామంటే. సో ఇంకా టీవీ అనేది వాళ్ళకి ఇచ్చేస్తాము, ఫోన్ ఇవ్వంలేండి. ఎంతసేపు చూసుకున్నా టీవీయే చూసుకోవాలి. సో ఇంకా ఇవైతే ఒక్కొక్కటిగా వేయించుతున్నాను కదా. ఈ పుట్నాలు పల్లీలు మాత్రం వేరే దాంట్లోకి తీసుకుంటాను వేయించుకున్న తర్వాత. ఈ నూకలు మాత్రం ఏవైతే ఎందులో అయితే వేయించానో అందులోనే ఉంచేస్తాను అనమాట. ఎందుకంటే వేరే దాంట్లోకి మార్చానంటే అవి చల్లారాక అడుగు పట్టేసి లేదా తడి రావడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సో అందులోనే ఉంచేసాను అనుకోండి, చక్కగా తడి రాకుండా అడుగు పట్టకుండా ఉంటాయన్నమాట. గట్టిగా పట్టేస్తూ ఉంటాయి కదా, అలా పట్టకుండా ఉంటాయి. ఇవే నేను వేయించుకున్నవి గోధుమ నూక, పల్లీలు, పుట్నాలు, అలాగే చిన్న నూక ఉప్మా అనమాట. పల్లీలు ఆల్రెడీ మా ఆయన పొట్టు తీసేసి ఇచ్చేసారు చక్కగా. చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఇంట్లో పనులన్నీ. ఫస్ట్లో ఆయన చేసే హెల్ప్ నాకు చాలా చిన్నదిగా అనిపించేది.
ఆ హెల్ప్ ఎవరైనా చేస్తారు కదా అనిపించేది. కానీ తర్వాత తర్వాత తెలిసిందనమాట, అలాంటి హెల్ప్స్ అసలు ఎవరూ చేయరు. కనీసం కొట్టుకెళ్ళి పాల ప్యాకెట్ కూడా తీసుకురారు, మనమే తెచ్చుకోవాల్సి ఉంటుంది అని. అలా అయితే చాలా కష్టమయ్యేది నాకు. చాలా వరకు పనులు హెల్ప్ చేస్తారనమాట, పిల్లల స్నానాల నుంచి అన్నీ కూడా. ఒక్కొక్కసారి నీరసం ఉంటే వంట కూడా ఆయనే చేస్తా అంటారు. ఆ విషయంలో చాలా లక్కీ. సో ఇక్కడ గబగబా ఇల్లు తుడిచేసి స్నానం చేసేసాను అనమాట. నేను స్నానం చేశానంటే ఆ తర్వాత పనులు ఏమీ ఉండకూడదు. ఒక వంట అంటారా అది తప్పదు. స్నానం చేసాకైనా చెయ్యొచ్చు, స్నానం చేయకముందైనా చెయ్యొచ్చు. కానీ మళ్ళీ వంట చేసి స్నానం చేశానంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి ముందు పనులన్నీ చేసేస్తాను గబగబా. చేసేసాక స్నానం చేసేసి పూజ చేసుకున్న తర్వాత వంట చేస్తూ ఉంటాను అన్నమాట. ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ తినేస్తాను ముందే, ఆకలి బాగా వేసిందనుకో తినేస్తాను. ఆకలి వేయట్లేదు అంటే మాత్రం తినను, స్నానం చేశాకే తింటాను. ఒక్కొక్కసారి అసలు తినకుండానే అయిపోతుంది అనమాట. 12 అయిందంటే మళ్ళీ తినబుద్ధి కాదు టిఫిన్. అప్పుడు టిఫిన్ తింటే మళ్ళీ ఎప్పుడు లంచ్ చేస్తాంలే అన్నట్టు డైరెక్ట్గా లంచ్ చేసేస్తూ ఉంటాను అనమాట. ఇలా అయితే నా పూజ పూర్తయిపోయింది ఈరోజు. పూజ చేసుకోవడం చాలా ఇష్టము. కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాను నేను, వాళ్ళు ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటూ ఉంటారు కదా, సో అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు ఎలా అంత బాగా చేసుకుంటారు ఎర్లీ మార్నింగ్, నాకు కూడా చేసుకోవడం కుదిరితే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ అలా ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టే ప్రతి ఒక్కరికి కూడా పెద్ద పిల్లలే ఉంటారు, చిన్నపిల్లలు ఉండరు. సో మనకి మన పిల్లలు పెద్దోళ్ళు అయినప్పుడు మనకు కూడా కుదురుతుందిలే అని చెప్పేసి మళ్ళీ అనుకుంటూ ఉంటాను అనమాట. నేను ఇక్కడ అవి వేయించిన పప్పులు ఇవన్నీ డబ్బాల్లోకి ఎత్తుకుంటా ఉంటే మా ఆయనేమో ఇక్కడ కూరగాయలు తెచ్చారనమాట. అవన్నీ సర్దేశారు, కవర్లో వేసేశారు. తర్వాత క్యారెట్ బీట్రూట్ బాగా మట్టిగా ఉన్నాయంట, సో అవి కూడా కడిగేసి ఆరబెట్టేస్తూ ఉన్నారనమాట. ఆ రోజు డ్యూటీ ఉంది, మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి, కానీ నా కోసం ఇవన్నీ చేసి పెడతా ఉంటారనమాట. కూరగాయలన్నీ కవర్లోకి ఎత్తి పెడతారు, కానీ ఫ్రిడ్జ్లో నేనే పెట్టుకోవాలి, ఎందుకంటే నేనైతే బాగా ఆర్గనైజ్ చేసుకుంటానంట, అందుకని వదిలేస్తూ ఉంటారు. అంతకుముందు ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసేవారు, కానీ మళ్ళీ నేను సర్దుకునేసరికి అదంతా నాకు ఇబ్బంది అవుతుందేమో అని బయట పెట్టేస్తారనమాట ఫ్రిడ్జ్ దగ్గరలోనే, మర్చిపోకుండా. నేను అవన్నీ మళ్ళీ తీసి కవర్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే, పెద్ద పని అయితే ఏమీ ఉండదు. ఇలా కడిగేవి, అలాగే మిరపకాయలకి తొడిమెలు తీస్తూ ఉంటాం కదా స్టార్టింగ్లో, కాడలు లాంటివి ఉంటాయి, అవి కూడా తీసేస్తూ ఉంటారు తెచ్చిన వెంటనే. ఇవన్నీ కూడా హెల్ప్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంక ఇవన్నీ కూడా మర్చిపోకుండా వెంటనే డబ్బాల్లోకి ఎత్తి పెట్టేసుకోవాలి చల్లారగానే. మర్చిపోయాము అంటే మనం వేయించిన ఫలితం ఉండదన్నమాట, ఇంకా వేయించి కూడా వేస్ట్ అయిపోతుంది. సో కొద్దిగా ఓపిక తెచ్చుకొని, ఎంతసేపు పట్టదు డబ్బాలో వేయడం, జస్ట్ ఒక గట్టిగా అయితే ఒక 5 to 6 minutes పడుతుంది అన్నమాట అంతే.
ఇంకా గబగబా డబ్బాల్లోకి ఎత్తేసుకొని చక్కగా స్టోరేజ్ చేసేసుకుంటాను అనమాట. ఉప్మాలు చేసేటప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది మనకి. బ్యాటర్ లేనప్పుడు కదా ఉప్మాల దగ్గరికి వెళ్తాము ఉప్మాలు చేయడానికి. సో ఇలా వేయించి ఉంచుకున్నాం అనుకోండి నూకలు, ఉప్మా చేయడం ఇంకా ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో మా ఇంట్లో అన్ని రకాల టిఫిన్లు తింటాం మేము. ఇడ్లీ, దోశ, పెసరట్టు, చిన్న నూక ఉప్మా, పెద్ద నూక ఉప్మా, సేమియా ఉప్మా అని చాలా ఎక్కువ తింటాం అన్నమాట. అవి చేసే ఓపిక లేకపోతే ఒక్కొక్కసారి బయట నుంచి తెచ్చుకొని తింటాము. చాలా తక్కువ, నెలలో ఒకే ఒక్కసారి తెచ్చుకుంటాము, లేకపోతే అది కూడా తెచ్చుకోము. అంత తక్కువ బయట నుంచి తెచ్చుకుంటాం అనమాట. కర్రీస్ అంటారా, అస్సలు తెచ్చుకోము. బయట ఎవరైనా చుట్టాలు వచ్చారంటే వాళ్ళ వరకే తెస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎంత ఇంట్లో చేసినా కూడా సాటిస్ఫై అవ్వరు. అంటే కొంతమంది ఉంటారు, కొంతమంది ఎలా చేసినా అడ్జస్ట్ అయిపోయి చక్కగా బాగుంది అంటూ తినేస్తారు, బాగున్నా బాగోకపోయినా. సో నేను మ్యాక్సిమం వంటలు అన్నీ బాగానే చేస్తాను. బట్ అదేంటో నా వంటలు చుట్టాలు వచ్చినప్పుడే చెడిపోతూ ఉంటాయి. నాకే కాదు, ఇలా చాలామందికి జరుగుతూ ఉంటుంది కదా. సో అలాగా బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే కర్రీస్ అనేవి బయట నుంచి తెస్తారనమాట మా ఆయన. మాకెందుకో బయట నుంచి కర్రీస్ నచ్చవు, అస్సలు నచ్చవు. అంటే వాళ్ళకి తెచ్చాక కొద్దిగా మిగిలిపోవడం ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయి కదా, అవి తిన్నా కూడా అంత బాగా అనిపించవు అనమాట మాకైతే. ఇంట్లో చేసుకున్న ఫుడ్డే ఉప్పు కారం తక్కువైనా ఎక్కువైనా అదే నచ్చుతుంది. సో ఇంక ఇక్కడ కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది. అందులో ఈ మధ్యకాలంలో ఇక్కడ వైజాగ్లో మంచిగా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, భలే ఫ్రెష్గా ఉంటున్నాయి అసలు. కూరగాయలు కానీ కరివేపాకు, అలాగే ఏంటి కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా మంచిగా ఫ్రెష్గా ఉంటా ఉన్నాయన్నమాట. సో వెంటనే అసలైతే ఎండాకాలం అయితే కరివేపాకు కడిగి ఆరబెట్టి స్టోర్ చేసుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు చక్కగా వెంటనే నేను డబ్బాకి ఎత్తేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. అలా చేయడం వల్ల మనకి కరివేపాకు అయిపోయేదాకా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనం తాలింపుల్లో వేసుకునేటప్పుడు దాని ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది. ఇక్కడ పనంతా అయిపోయింది, వంట కూడా చేసేసాను. నిజానికి ఆ రోజు ఏం వంట చేశానో గుర్తులేదు. మ్యాక్సిమం పప్పు కానీ ఏదైనా చేసి ఉండొచ్చు. ఇంకా ఈరోజైతే తొందరగా కొద్దిగా పని అయిపోయింది. తొందరగా అంటూ ఏముండదు, నా పని అంతా అయ్యేసరికి 1 గంట అవుతుంది. లంచ్ చేసేసి పక్కన సత్య ఆంటీ దగ్గరికి వెళ్తూ ఉంటాను అనమాట. మిషన్ ఆంటీ మా ఇంటి పక్కనే ఉంటారు. సో ఆవిడ దగ్గరికి వెళ్ళానంటే ఏమైనా బ్లౌజెస్ లాంటివి ఏమైనా ఉంటే అవి ఇస్తారనమాట స్టిచ్చింగ్కి. నేను హెమ్మింగ్ చేస్తూ ఉంటాను, చేతి పని అంటాం కదా, ఉక్సులు కాజాలు ఇలాంటివి కూర్చుంటే ఆంటీ ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇంటికి ఇచ్చేస్తారు, ఇంట్లోనే కూర్చొని వేస్తాను. ఈరోజు మాత్రం అక్కడికి వెళ్ళాక ఇచ్చారనమాట. సో అక్కడే కూర్చొని వేస్తూ ఉన్నాను. ఇదొక సైడ్ మనీ లాగా అన్నమాట. నాకు కొద్దిగా అమౌంట్ అనేది ఇస్తూ ఉంటారు, బ్లౌజ్కి 10 రూపీస్ లాగా ఇస్తూ ఉంటారు. సో తీసేసుకుంటాను వద్దు అనుకుంటే చక్కగా. మంత్కి వచ్చేసరికి ఒక ఎలా వద్దన్నా ఒక 1000 రూపీస్ ఇలా అవుతాయన్నమాట.
రోజుకొక 5-6 దాకా వేసామనుకోండి, మంత్కి వచ్చేసరికి 1000 రూపీస్ దాకా అవుతాయి. సో ఇంకా ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇది మన ఇంటి వెనకాల ఉన్న మందార చెట్టు, చాలా చక్కగా పువ్వులు పూస్తున్నాయి వర్షం పడడంతో, చాలా అందంగా ఉంటాయి. పింక్ కలర్ నా ఫేవరెట్. ఎతికి ఎతికి మరి అన్ని నర్సరీల్లో ఎతికి మరి కొనుక్కున్నాను అనమాట. ఈ కలర్ అంటే నాకు ఎందుకో భలే ఇష్టం. ఇదన్నా వైట్ అన్నా చాలా బాగుంటుంది కదా చూడటానికి. సో ఈ వీడియో మీకు ఇంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను కలుస్తాను మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోతో. ఓకేనా? బాయ్.